విషయం ఏంటంటే రేషన్ కార్డులను గతంలో అంటే మొన్న మన ప్రజాపాలన అప్లై చేసుకున్నవి ఒక పదిహేను వచ్చినట్టున్నాయి. గతంలో కొంతమంది ఆన్లైన్లో చేసుకున్న వాళ్ళకి కొంతమందికి ఎంప్లాయీస్కి వచ్చినాయి. వాటినన్నిటి కూడా ఇప్పుడు చూసుకొని ఎవరైనా అభ్యంతరాలు వ్యక్తం చేస్తే దాన్ని తీసేసుకుంటూ కొత్త అప్లికేషన్స్ అన్నీ కూడా మళ్ళీ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు మొన్న ఎవరైతే ఇంటింటికి డోర్ టు డోర్ మన వార్డుకి నాలుగు వందల పదహారు వచ్చినాయి, అన్నింటినీ కూడా తీసుకోవడం జరిగింది. కానీ మిగతా పేర్లు రాని వాళ్ళు, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మొన్న రాని వాళ్ళు అంటే వాళ్ళ ఇళ్ళలోకి వచ్చి ఎంక్వైరీకి రాకుండా ఎంటర్ చేసుకోకుండా ఉన్న వాళ్ళైతేనే మళ్ళీ ఇప్పుడు అప్లికేషన్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ మనకు ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఎంట్రీ కాలేదో, ఫోటోలు దింపుకోలేదో వాళ్ళు పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఇందులో ఒక ఆప్షన్ ఏంటంటే రేషన్ కార్డులో పిల్లలు ఎంట్రీ కాని వాళ్ళు ఉన్నారు. పిల్లలు ఎంట్రీ కాని వాళ్ళందరినీ కూడా ఇప్పుడు ఇదే రేషన్ కార్డు ఫామ్లో మీ ఆధార్ ఎంట్రీ చేసుకుంటూ పిల్లలు ఎంట్రీ చేసుకుంటూ ఇప్పుడు రేషన్ కార్డు ఉందిగా మన దగ్గర, ఆ నెంబర్ ఎంట్రీ చేసుకొని అప్లికేషన్ చేసుకోండి. ఎవరైనా కూడా ఎవరికైనా ప్రతి ఒక్కరికి ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ వచ్చేలా మనం ప్రయత్నం చేద్దాం. అందరం కలిసికట్టుగా పనిచేసుకుందాం. ఇప్పటి వరకు అయితే ఏ స్కీమ్ అయితే మనకు వచ్చినా కూడా అందరికీ అందులో అవకాశం కల్పిస్తూనే ఉన్నాం. ఇంకా కూడా ఏమన్నా ఉన్నా కూడా అప్లికేషన్స్ ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి ఇప్పిద్దాం, దాంట్లో ఏం లేదు. కానీ ఎవరు ఇబ్బంది పడకండి. ప్రతి విషయాన్ని కూడా ఇక్కడ మాట్లాడదాం. మీకైతే ఏదైనా సమస్యలు ఉన్నా కూడా వార్డు సమస్యలు ఉన్నా చెప్పండి, ఎందుకంటే ఇది వార్డు ప్రోగ్రామే కాబట్టి ఎవరికి ఏ సమస్య ఉన్నా కూడా క్లియర్గా చెప్పండి. దాన్ని వీలైనంత తొందరలోనే మనం పరిష్కారం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా మాట్లాడేటోళ్ళు ఉంటే కూడా ఇక్కడ మీరు మాట్లాడి సమస్యలు చెప్పండి. ఇక్కడ ఏమైనా ఉంటే దాని పరిష్కారం ఏమైనా ఉంటే వెంటనే చేసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా?